ఈరోజు మీతో ఒక ముఖ్యమైన విషయాన్ని పంచుకోవాలని ఆశపడుతున్నాను. అది ఏంటి అంటే, ప్రస్తుతం ఉన్న యువత సినిమా హీరోల పేరు మీద ఫ్యాన్ వార్స్తో అనవసరంగా తమ జీవితాలని, తమ మైండ్లను పాడు చేసుకుంటున్నారు. ఒక హీరో మీద ఉన్న అభిమానం కాస్త ఇంకో హీరో మీద ద్వేషంగా మారిపోతుంది. ఒక హీరో మీద ఉన్న పాజిటివ్ కాస్త ఇంకో హీరో మీద నెగిటివ్గా మారిపోతుంది. గత ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి ఎందుకో ఈ విపరీతమైన నెగిటివ్ ట్రెండ్స్ బాగా పెరిగిపోయాయి. ఒక ఇరవై సంవత్సరాల క్రితం వరకు ఒక హీరో అంటే అభిమానం ఉండొచ్చు, కానీ అది ఇంకో హీరో మీద నెగిటివ్గా మారేది కాదు, ఇంకో హీరో మీద ద్వేషం పెంచుకునేది కాదు. కానీ ప్రస్తుతం ఉన్న రోజుల్లో గత పదిహేను నుంచి ఇరవై సంవత్సరాల టైంలో ఒక హీరో మీద ఉన్న అభిమానం కాస్త ఇంకో హీరో మీద నెగిటివ్గా మారిపోతుంది. మొట్టమొదటిగా మీరు గమనించారో లేదో, సోషల్ మీడియాలో సినిమా హీరోల మీద విపరీతంగా ట్రోలింగు, విపరీతంగా నెగిటివిటీ, విపరీతంగా హేట్రెడ్ అనేది, ద్వేషం అనేది పెంచేసుకుంటున్నారు. నీకు ఒక హీరో అంటే అభిమానం ఉండవచ్చు, కానీ ఆపోజిట్ హీరో మీద ఎందుకని మనం నెగిటివ్గా ట్రోల్ చేయాలి? ఎందుకని మనం నెగిటివ్గా వారి పిక్స్ని, వారి ఫ్యామిలీ పిక్స్ని మార్ఫ్ చేసి బాడీ షేమింగ్ చేస్తూ ఎందుకని మనం ద్వేషం పెంచేసుకోవాలి? కానీ ప్రస్తుతం ఏం జరుగుతుందంటే, సోషల్ మీడియాలో యువత విపరీతంగా నెగిటివ్ ట్రెండ్స్కి, నెగిటివ్ ట్రోలింగ్కి బాగా అలవాటు పడిపోయారు. నీ హీరో అంటే నీకు అభిమానం ఉండవచ్చు, తప్పులేదు, కానీ ఎదుటి హీరోని ఎందుకని మనం ద్వేషించాలి? అది నా ఉద్దేశంలో కరెక్ట్ అయితే కాదు. హీరో యొక్క ఫ్యామిలీ మెంబర్స్ పిక్స్ని కూడా మార్ఫింగ్ చేసి ట్రోలింగ్ చేయటం అనేది విపరీతమైన బ్యాడ్ క్వాలిటీ. ఇక రెండో విషయం గమనించండి, హీరో మీద అభిమానం కాస్త వెర్రితనంగా మారిపోతుంది. చాలా న్యూస్లు వింటున్నాం, ఆడియో ఫంక్షన్స్కి, ప్రీ రిలీజ్ ఫంక్షన్స్కి లేదా ఫస్ట్ రోజు థియేటర్స్కి వెళ్ళి చాలామంది అభిమానులు వారి ప్రాణాలు కోల్పోతున్నారు. అసలు ఒక ప్రాణం కోల్పోవడం అనేది ఎంత పెద్ద విషయం. ఇరవై నుంచి ఇరవై సంవత్సరాల వయసులో ఉన్న కుర్రవాడు చనిపోతే వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఎంత బాధపడతారు. అసలు ఎందుకని మనం అంత వెర్రిగా మారిపోతున్నాం? ఫంక్షన్స్కి వెళ్ళొచ్చు, తప్పులేదు, సినిమాలకి వెళ్ళొచ్చు, తప్పులేదు, కానీ అభిమానం కాస్త వెర్రితనంగా పెరిగిపోయి విపరీతమైన వెర్రితనంతో, ఆ అభిమానంతో వాళ్ళ ప్రాణాల మీదకి తెచ్చుకుంటున్నారు.
సో అభిమానం పెంచుకోగాని విపరీతమైన వెర్రితనం వద్దు. ఒక హీరో కోసం మనం ప్రాణాలు పోగొట్టుకోవడం ఏంటి? ఒక హీరో కోసం మనం ప్రాణాలు పోగొట్టుకుని లేదా యాక్సిడెంట్లు చేసుకుని మన ఇంట్లో వాళ్ళని బాధ పెట్టడం ఏంటి? అది కరెక్ట్ కాదని అనిపిస్తుంది. సో ఫైనల్గా ఈ వీడియో చూస్తున్న ఇంతమందిలో కనీసం ఒక్కరైనా ఈ విషయాన్ని గురించి ఆలోచిస్తే చాలు. నాకు నచ్చలేదు అని చెప్పి ఒక హీరో యొక్క ఫ్యామిలీ మెంబర్ పిక్స్ని ఆన్లైన్లో మార్ఫ్ చేయటం అనేది చాలా తప్పు అని ఒక్కరు గుర్తించినా చాలు. నా హీరో మీద నాకు అభిమానం ఉండవచ్చు కానీ వెర్రితనం ఉండకూడదని చెప్పి ఒక్కరు గుర్తించినా చాలు. సినిమాని, సినిమా హీరోలని అభిమానించు కానీ నీ ప్రాణాల మీదకి తెచ్చుకోవద్దు. నీ మనసుని ద్వేషంతో నింపుకోవద్దు. కేవలం నీ హీరో మాత్రమే హిట్ కొట్టాలి, నీకు నచ్చని హీరో ఫ్లాప్స్ కొట్టాలి అనే ద్వేషంలో ఎదుటివారిని ద్వేషించొద్దు. అందరూ పాజిటివ్గా ఆలోచిద్దాం, అందరూ పాజిటివ్గా ఆలోచించడం నేర్చుకుందాం.